Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
కడప జిల్లా ప్రొద్దుటూరులో ప్రభుత్వ బ్యాంకు ఉద్యోగులు మంగళవారం తమ డిమాండ్ల సాధనకు సమ్మె చేపట్టారు. ప్రొద్దుటూరు చుట్టుపక్కల బ్యాంకుల ఉద్యోగులు టీబీ రోడ్డు బ్యాంకుల వద్ద సమావేశమై నిరసన తెలిపారు. వారాంతంలో 5 రోజుల పనిదినాలు అమలు, ఒత్తిళ్లు, వేధింపులు, ఉద్యోగుల కుదింపు మానుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో బ్యాంకులు మూసివేయబడి వ్యాపార లావాదేవీలు పూర్తిగా నిలిచిపోయాయి.
మేము ఈరోజు ఎందుకు ధర్నా చేస్తున్నామంటే, అంటే మానవ ర్యాలీ చేస్తున్నాము. మాకు 5 డేస్ బ్యాంకింగ్ కావాలని. ఎందుకంటే టువర్డ్స్ బైపాస్ సెటిల్మెంట్లో మాకు 5 డేస్ బ్యాంకింగ్ ఇస్తామని చెప్పినారు, కానీ వాళ్ళు ఇవ్వలేదు. కాబట్టి మేము ఈరోజు స్ట్రైక్ చేస్తున్నాం. తర్వాత బిఫోర్లో, తర్వాత మార్చిలో కూడా ఇండెఫినెట్ స్ట్రైక్ చేయాలని మేము నిర్ణయించాం. ఐబీఏ ద్వారా, ఈఓబియు ద్వారా మేము కన్సర్న్ తీసుకొని ఆల్రెడీ సంతకాలు పెట్టినారు మన నిర్మలా సీతారామన్ గారికి. తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ సైన్ చేసేసింది మీకు 5 డేస్ బ్యాంకింగ్ ఇస్తామని. కానీ ఇంతవరకు సైలెంట్గా ఉన్నారు, అంటే ఏం తెలియనట్టు. మన వరకు మనం చేసుకుంటూ పోతున్నాం కూడా. బ్యాంకర్స్ చాలా చాలా సఫర్ అవుతున్నారు. తర్వాత వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ లాగా మనం బతకాలని వస్తే బతకలేకపోతున్నాం. ఎందుకంటే కనుక బ్యాంకు టైం 10 అని చెప్పేసి 10 to 5 అని చెప్పినారు. కానీ 5 తర్వాత ఎవరు బ్యాంకర్స్ పోలేదండి. చాలా చాలా కష్టపడి సాయంత్రం నైట్ 10 అవుతుంది నైట్. కానీ మనకు ఎక్కడ అనేది మానవ స్ట్రెస్ అంటే చాలా సఫర్ అవుతున్నాం బ్యాంకర్స్. కాబట్టి సైకలాజికల్గా చాలా దెబ్బతింటారు. కాబట్టి ఈ విధంగా మేము కోరుకునేది ఏంటంటే, తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయితేనేమి, తర్వాత ఆర్బీఐ అయితేనేమి, నాబార్డ్ అయితేనేమి, మిగతా బ్యాంకులలో 5 డేస్, మిగతా రంగాలలో 5 డేస్ ఇచ్చినారు. కానీ మా బ్యాంకర్స్కి ఇవ్వాలంటే ఎందుకో ఆలోచిస్తూ ఉన్నారు. అంటే సామాన్య ప్రజలు దెబ్బతింటారని అంటున్నారు. ఎక్కడ దెబ్బతింటున్నారని ఫోన్పేలు వచ్చినాయి, ప్రతి బ్యాంకుకి యాప్లు వచ్చినాయి, ఆ ఫోన్పేలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ ఆగట్లేదండి. ఈరోజు బ్యాంకు మూసేసినామని చెప్పేసి నెట్ బ్యాంకింగ్ వాడుతున్నారు, తర్వాత ఫోన్పే మొబైల్ బ్యాంకింగ్ వాడుతున్నారు, తర్వాత అన్ని రంగాలలో మనం యూపీఐలు వాడుతున్నాం. ఎక్కడనైనా బ్యాంక్ అభివృద్ధి ఎక్కడ డెవలప్ ఆగలేదు. ఈ విధంగా మన బ్యాంకుల్లో నిరంతరం జరుగుతూనే ఉంది. సర్వర్ ఆపట్లేదు కదా, సాటర్డే సండే వచ్చిందనేసి సర్వర్ ఆపేసినామా? లేదు కదా, బ్యాంకింగ్ సర్వీస్ జరుగుతుంది కదా. అదేవిధంగా 5 డేస్ బ్యాంకింగ్ ఇస్తే ప్రజలు ఎక్కడ నష్టపోరండి. జాగ్రత్తగా వాళ్ళ వాళ్ళ యొక్క టెక్నాలజీ వాడుకొని, ఇప్పుడు అందరూ సాఫ్ట్ ఫోన్, ప్రతి ఒక్కరింట్లో సాఫ్ట్ ఫోన్ ఉంది, అది వాడుకొని బాగా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి మన ఇండియా బాగా అభివృద్ధి పదం డిజిటల్ ఇండియా లాగా మారాలంటే ఖచ్చితంగా 5 డేస్ బ్యాంకింగ్ రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి మా యొక్క యూనియన్, మా యొక్క ప్రొద్దుటూరు అయితేనేమి, ఇండియా వైడ్ నిరసన స్ట్రైక్ ఇచ్చినాం. ఎక్కడ తగ్గమండి. చాలా thanks comrades, ఇంతమంది వచ్చినందుకు చాలా చాలా thanks.
మాకు న్యాయమైన.